అదే అండి నా పేరు చంద్రనాయక్ నేను జిల్లా వ్యవసాయాధికారి అన్నమయ్య జిల్లా సో ఈ సంవత్సరం మనకు ఖరీఫ్ వర్షాలు ఆశాజనకంగా పడుతున్నాయి ఇప్పటికే దాదాపు టూ రైని డేస్ అంటే మోర్ దాన్ సబ్సిడెంట్ రైన్ఫాల్ రావడం జరిగింది జిల్లా అంతటా ముప్పై మండలాల్లో మంచి వర్షాలు పడినాయి రైతులందరూ వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు సో ఈ వారం అంతా వ్యవసాయ పనులు చేసుకోవడానికి మంచి వర్షాలు పడినాయి కాబట్టి ఈసారి సీజన్ కూడా ఆశాజనకంగా ఉంటుందని అనుకుంటున్నాం మోర్ ఓవర్ ప్రిడిక్షన్ కూడా మనకు నార్మల్ రెయిన్ రైన్ఫాల్ వస్తుందని ఈ సంవత్సరం డిపార్ట్మెంట్ నుంచి మెసేజ్ రావడం జరిగింది ఐఎండి రిపోర్ట్స్ కూడా ఆ విధంగానే ఉన్నాయి సో మన జిల్లాలో దాదాపు లక్ష అరవై మూడు వేల ఎకరాలు సాగు చేయాలనేది నిర్దేశ లక్ష్యంగా నిర్దేశించుకున్నాం ఈ సంవత్సరం వేరుశనగ బాగా సాగులోకి అనుకుంటున్నాం ఈ లక్ష అరవై మూడు వేల ఎకరాల్లో దాదాపు లక్ష ఎకరాలు లక్ష ఏడు వేల ఎకరాలు ఒక్క వేరుశనగ మాత్రమే మన జిల్లాలో సాగులు వచ్చేదానికి అవకాశం ఉంది వేరుశనగ తర్వాత వరి సాగు విస్తీర్ణము దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో మన జిల్లాలో ఈసారి సాగు అయ్యే అవకాశం ఉంది అలాగే ఈ రెండు పంటల తర్వాత మనకు మేజర్ క్రాప్ వచ్చేసి రెడ్ గ్రామ్ అంటే మనకు కందులు అనేది ఇంటర్ గ్రాప్గా వేరుశెనగలో అంతర్ పంటగా వేసుకుంటున్నారు అలాగే ప్యూర్ క్రాప్ కూడా మన జిల్లాలో కంది వేసుకునే అలవాటు ఉంది సో ఈ మూడు పంటలు మన జిల్లాలో ప్రిడామినెంట్ ఏరియా ఆక్యుపై చేసుకునే సందర్భం ఉంది ఇక మిగతా పంటల్లో ఉలవ కానీ లేదా అలసందలు కానీ అణుము కానీ తర్వాత మేజ్ కానీ ఇలాంటి పంటలు సాగు చేసుకునే అవకాశం ఉంది సో ఇప్పటికీ మనకు సాగు విస్తీర్ణం ఈ సంవత్సరం బాగా పెరగడానికి అవకాశాలున్నాయి ఇక విత్తనాల పరిస్థితికి వస్తే మనకు మన జిల్లాలో వేరుశనగ సాగు విస్తీర్ణం బాగా ఉంది కాబట్టి ప్రభుత్వం కూడా మనకు జిల్లాకు దాదాపు యాభై ఐదు వేల క్వింటాళ్ళు వేరుశనగ విత్తనం ఆల్రెడీ మంజూరు చేసి ఉంది ఇవి ఆల్రెడీ ప్రాసెసింగ్ స్టార్ట్ చేశాం సో ఆర్బీకేల్లో ఈ రోజు నుంచే రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం సో రైతులు ఎవరు దీని మీద గవరపడాల్సిన అవసరం లేదు ప్రతి ఆర్బీకేకి మనం విత్తన సప్లై చేసేదానికి ప్లాన్ చేసుకుందాం జిల్లాలో దాదాపు నాలుగు వందల ఆర్బీకేలు ఉన్నాయి మనకు నాలుగు వందల ఆర్బికేల్లో మనము మేజర్గా మనకు ఒక కోడూరు రాజంపేట రెండు మం రెండు కాన్స్టెన్సీలు హార్టికల్చర్ బెల్ట్ కాబట్టి ఆ ఏడు మండలాలు తప్పించి మిగతా ఇరవై మూడు మండలాల్లో మనకు వేరుశనగా సాగయ్యే సాగేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ ఇరవై మూడు మండలాలకు మనం ఆల్రెడీ విత్తనం సరఫరా చేసేదానికి ప్లాన్ చేస్తున్నాం రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి రైతులు ముందుగానే మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడున్న మా సిబ్బంది దగ్గర మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసుకుంటే రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని బట్టి మనం స్టాక్స్ మూమెంట్ చేస్తాం దీనికి ప్రభుత్వం నలభై శాతం సబ్సిడీ ఇచ్చే ఏర్పాటు చేసి ఉంది సో వేరుశనగ నలభై శాతం సబ్సిడీతో అలాగే పచ్చిరొట్ట ఎరువుల్లో ఉండే దైంచా కానీ సన్హింపు కానీ పిల్లి పెసర ఇవి కూడా మన జిల్లాకు దాదాపు ఆరు వేల క్వింటాళ్లు మనకు సప్లై చేయడం జరిగింది వీటిని యాభై శాతం సబ్సిడీతో మనం రైతాంగానికి ఇప్పించే ఏర్పాటు చేస్తున్నాం సో ఆల్రెడీ ఈ పచ్చిరొట్టె ఎరువుల విత్తనాలు రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయింది రేపటి నుంచి మనము డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం ఈ పచ్చిరొట్టె విత్తనాలు ఎక్కువగా వరి సాగు చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనము యాభై శాతం సబ్సిడీలో ఇప్పించేదానికి ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా రాజంపేట రైల్వే కోడూరు ప్రాంతాల్లో వరి సాగు విస్తీర్ణం మనకు దాదాపు నైంటీ పర్సెంట్ ఏరియా అక్కడే ఉంది రిమైనింగ్ టెన్ పర్సెంట్ అక్కడక్కడ మనకు కొన్ని చోట్ల వరి సాగు చేసే అవకాశం ఉంది కాబట్టి మేజర్గా రైల్వే కోడూరు రాజంపేటకే మనము పచ్చిరొట్టె విత్తనాలు విత్తన పంపిణీ కార్యక్రమం రేపటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం ఇక మిగతా విషయాలకు వస్తే వేరుసనగా ఈసారి మార్కెట్లో కూడా మంచి రేటు ఉంది అలాగే వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి రైతులు కూడా వేరుశనగ వైపు మొగ్గు చూపేదానికి అవకాశాలు ఉన్నాయి సో వన్ వీక్లో ఈ నెల అఖర లోపల మనం విత్తన పంపిణీ కూడా స్టార్ట్ చేసేదానికి ప్లాన్ చేసుకుంటున్నాం ఆర్బీకేలో విత్తనం రిజిస్ట్రేషన్ చేసుకునేదానికి వన్ వీక్ టైం ఇస్తున్నాం సో ఈ రోజు నుంచి మళ్ళీ మంగళవారం వరకు విత్తన విత్తనం రిజిస్ట్రేషన్ చేసేదానికి అవకాశం కల్పిస్తూ బుధవారం నుంచి ఇరవై తొమ్మిదో నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనం విత్తన పంపిణీ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి అప్రూవల్ ద్వారా స్టార్ట్ చేసేదానికి ప్లాన్ చేసుకుంటున్నాం అలాగే ఎరువులు మనకు సఫిషియెంట్ గా ఆల్రెడీ మంజూరు చేయడం జరిగింది దాదాపు నలభై వేల మెట్రిక్ టన్నులు ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు ఖరీఫ్లో అలాగే ముప్పై వేల చిల్లర రబీలో మనకు మెట్రిక్ టన్నులు ఎరువులు సప్లై చేసేదానికి ప్రభుత్వం ఆల్రెడీ మనకు దిశానిర్దేశం చేయబడింది సో దీంట్లో మనకు ఆర్బీకేల ద్వారా మొదటి ప్రాధాన్యం ఇస్తూ అలాగే సొసైటీలకు రెండో ప్రాధాన్యం ఇస్తూ రైతు మన డీలర్స్ ప్రైవేట్ డీలర్స్కు మూడో ప్రాధాన్యంగా ఇస్తున్నాం ప్రతి అసైన్మెంట్లో మనకు వచ్చే రేక్ పాయింట్లో యాభై శాతము ఎరువులు మన జిల్లాకు నలభై వేల మెట్రిక్ టన్నులు ఎరువులు మనము చేసుకుంటే ఆర్బీకేలకు మార్క్ఫెడ్ ద్వారా దాదాపు ఇరవై వేల మెట్రిక్ టన్నులు మనము ఆర్బీకేల ద్వారానే మనము రైతాంగానికి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం సో ఇది రైతు ముందంటికే వెళ్తుంది కాబట్టి రైతులు కూడా ఆర్బీకేలతో దగ్గరే ఎరువులు తీసుకున్న తీసుకునేదానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు దాంట్లో వాళ్లకు కొంచెం ఖర్చులు కూడా మిగలడానికి అవకాశం ఉంది ఒక బ్యాగ్ కు దాదాపు ముప్పై నుంచి యాభై రూపాయల వరకు రైతుకు సేవ అయ్యేదానికి అవకాశం ఉంది కాబట్టి ఎరువుల మీద ఆర్బీకేలలో ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు అలాగే విత్తనాలు కూడా మనము నాణ్యమైనవి ధృవీకరించినవి ముందుగానే కంపెనీల నుంచి ధృవీకరించిన ఎరువులు విత్తనాలు ఇప్పటి గురికి ఇస్తున్నాం ఈ సంవత్సరం కొత్తగా పురుగు మందులు కూడా మనం ఆర్బీకేల ద్వారా ఇచ్చేదానికి ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది కాబట్టి కావలసిన రైతులు ఆర్బీకేలకు వెళ్ళి ఏ కంపెనీ పురుగు మందులు కావాలి ఎంతెంత కావాలి ఏ దా ఏ క్వాంటిటీ ఏ ఐటమ్స్ కావాలి అనే మీద వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే అవి కూడా మనము ఆర్బీకే ఆర్బీకేలకు ఈ పురుగు మందులు కూడా మనం సప్లై చేసేదానికి ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది కాబట్టి దయచేసి రైతాంగం అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన స్ఫూర్తిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుకుంటున్నాను గతేడాది వర్షాలు లేక రైతులు నష్టపోయారు ఇప్పుడు అనుకున్న సమయం కంటే ముందుగానే వర్షాలు వస్తున్నాయి కాబట్టి రైతులకు ఎలా ప్రోత్సహి ప్రోత్సాహం అందించాలనుకుంటున్నారు వ్యవసాయం వైపు మంచి క్వశ్చన్ మీరు అడిగింది లాస్ట్ సంవత్సరము మనకు వాతావరణం అనుకూలించకపోవడం దానివల్ల కరువు పరిస్థితి ఎదుర్కొన్నాం కరువు మండలాలుగా మనం పద్దెనిమిది మండలాలను కరువు మండలాలుగా డిక్లేర్ చేసుకున్నాం సో ఆ కరువు మండలాలకు సంబంధించి ప్రభుత్వానికి నివేదిక పంపించడం ద్వారా ఇరవై ఐదు కోట్ల రూపాయలు మన జిల్లాలో పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో మనం రైతాంగానికి ఆల్రెడీ ఇప్పించడం కూడా జరిగింది ఈ సంవత్సరము ఆ అవకాశం రాదు అని అనుకుంటున్నాం భగవంతుడు మనకు ఫేవరబుల్ గానే ఉంది ఈసారి మన వరుణదేవుడు మనకు ఫేవరుగానే ఉన్నాడు సో కరువు ఛాయలు రావని అనుకుంటున్నాం ఒకవేళ కరువు ఛాయలు వచ్చేదానికి అవకాశం ఉంటే ఆ మనం కంటెజెన్సీ క్రాప్ కింద రైతులకు విత్తనాలు ఎనభై శాతం సబ్సిడీతో ఇప్పించే ఏర్పాటు కూడా మనం చేస్తున్నాం ఆల్రెడీ రిపోర్ట్లు కూడా మనం పంపించాము జూలై పదహైదు వరకు జూన్ పదహైదు నుంచి జూలై పదహైదు వరకు మనకు వెరుసనగా విత్తడానికి మంచి అదును కాబట్టి రాయలసీమ జిల్లాల్లో జూలై పదహైదు లేదా జూలై ఆఖరు వరకు మనం వేరుశనగ వెతుకోవచ్చు ఒకవేళ జూలైలో పడకపోతే అప్పుడు కంటిజెన్సీ కింద ఉలవలు కానీ అలసందలు కానీ మనం వేసుకునేదానికి అవకాశం ఉంది అలాగే వాటిని కరువు మండలాలుగా డిక్లేర్ అయినప్పుడు ఎనభై శాతంతో రైతులకు ఇప్పించే ఏర్పాట్లు చేస్తున్నాం సో ఎలాంటి రైతుకు ఏ సమస్య వచ్చినా ఆర్బికే వ్యవస్థ మీ దగ్గర ఉంది కాబట్టి ఆర్బీకే ద్వారా నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం నుంచి సహాయం వచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తామండి